తెలిసితే మోక్షము తెలియకున్న బంధము.
ఒకసారి ఆత్మసాక్షాత్కారం పొందిన వాళ్ళు ఇంకా పూర్తిగా మోక్షానికి అర్హులా? ఇది ప్రశ్న. ఒకసారి ఆత్మసాక్షాత్కారం పొందారు అంటే ఇంక జన్మలో ఇంకా వాళ్ళు ఆ స్థితిలోనే ఉండిపోతారు అనుకున్నారు, ఎప్పుడు ఉండరు. దీని అందుకే దీన్ని తరుడై స్థితి అంటారు. అంటే తెరిచిన కన్ను ఎప్పుడైనా మూసుకుపోవచ్చు, లేచిన అగ్ని ఎప్పుడైనా చల్లారచ్చు, ఎగిసిపడిన కెరటం కెరటం ఎప్పుడైనా పడచ్చు, సదా సిద్ధంగా ఉంటుంది. అందుకని ఆత్మసాక్షాత్కారం పొందారు అంటే ఇంక వాళ్ళకి జన్మ లేదు అనుకో అనుకోవడానికి అవకాశం లేదు. అలా అయితే చాలామంది యోగులు పరమయోగులు ఆత్మసాక్షాత్కారం పొంది పైలోకాలు వెళ్ళి మళ్ళా శాపవత్తు భూలోకంలో జన్మించిన కథలు కోకొల్లలు ఉన్నాయి. అంటే మరి ఆత్మసాక్షాత్కారం పొంది స్వర్గలోకంలోనో పైన ఉన్న ప్లానెట్స్లోనో ఇతర లోకాల్లోనో వాళ్ళు జన్మలు తీసుకున్నారు ఉన్నతమైన మాస్టర్స్గా. కానీ అక్కడ అహంకారం పెరిగి మళ్ళీ భూలోకంలో జన్మించండి పోండి అని శాపం తీసుకొని కిందకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, డిమోషన్ అయిన వాళ్ళు. అందుకని ప్రమోషన్తో పాటు డిమోషన్ రెడీగా ఉంటుంది. కనుక నిరంతర ఎరుక, దీనికి ఆన్సర్ ఒకటే, నిరంతర ఎరుక. అర్జునుడు అడుగుతాడు, కృష్ణ ఎంతవరకు ఎరుక ఉండాలి అంటాడు. ఎంతవరకు అంటే అంత్యకాలం అందు వరకు అంటాడు. అంత్యకాలం అంటే ఎప్పుడు? మనం మరణం అయిపోయినంత వరకు, అంటే మరణించేంత వరకు అనుకుంటున్నారు, కాదు కదా, జీవాత్మ ఆత్మ పూర్ణాత్మ అయినంత వరకు. కనుక ఆత్మ పూర్ణాత్మ అయినంత వరకు ఈ అవేర్నెస్ ఉండాల్సిందే. అంతేగాని ఆత్మసాక్షాత్కారం ఇప్పుడు అయిపోయిందంటే మళ్ళా నెల తర్వాత మళ్ళీ నీకు ఏదో ప్రాబ్లం రావచ్చు, దానిలో నువ్వు గొయ్యిలో పడవచ్చు. కాకపోతే ఆత్మసాక్షాత్కారం అవ్వకముందు మీరున్న స్థితికి ఆత్మసాక్షాత్కారం అయిన తర్వాత ఉన్న స్థితికి కొంచెం తేడా ఉంటుంది. అప్పుడు ఎక్కువ బాధపడేవాళ్ళు ఇప్పుడు ఎక్కువ బాధపడరు, అప్పుడు ఎక్కువ మాయలో ఉండేవాళ్ళు ఇప్పుడు ఎక్కువ మాయలో ఉంటారు, అలా ఉంటుంది. కనుక దీనికి ఆన్సర్ ఒకటే, నిరంతర ఎరుక, నిరంతర సజ్జన సాంగత్యం, నిరంతర ధ్యానం, నిరంతర స్వాధ్యాయం, నిరంతర యోగత్వం, అదొకటే దీనికి సొల్యూషన్. కనుక ఆత్మసాక్షాత్కారం పొందాం కాబట్టి ఇక మాకు ఏ సమస్య లేదు అనుకున్న వాళ్ళు పప్పులో కాలేసినట్టే. నిరంతర యోగత్వంలో ఉండాలి. ఎంతోమంది కథలు ఉన్నాయి మనకి. సనక సనందాదులు ఆత్మసాక్షాత్కారం పొంది పైలోకాలకు వెళ్ళారు. అక్కడ జయవిజయలో ఉన్నారు శ్రీవారికి ద్వారపాలకులు. అంటే వాళ్ళు కూడా ఆత్మసాక్షాత్కారం పొందితేనే కదా శ్రీవారి వైకుంఠపురానిలో ఒక ఎంప్లాయీస్ అవుతారు. ఆ వైకుంఠంలో శ్రీవారికి ద్వారపాలకులుగా ఉన్నారు, అంటే అక్కడ అడ్మినిస్ట్రేషన్ మాస్టర్స్. కానీ వాళ్ళు ఆత్మసాక్షాత్కారం పొందితేనే కదా అక్కడ ఆ స్థాయికి వెళ్తారు, లేకపోతే ఎలా వెళ్తారు? ఒక భూమి మీద నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళారు వాళ్ళు. కానీ ఆ సనక సనందాదులను చూసి వాళ్ళు తిడతారనమాట, ఎలా పర్లేదు మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు పండి పండి అని కసిరేస్తారు. ఇంటికి వచ్చిన అతిథిని చూసుకొని మీరు ఏం ఆత్మసాక్షాత్కారం పొందిన వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు వీళ్ళకి శాపం పెట్టారని ఒక కథ ఉంది. అది దాని అర్థం శాపం కాదు. వాళ్ళు అంటారన్నమాట, మీరు శాపం పెడతారు. అంటే భూలోకం వెళ్ళిపోండి, మీరు భూలోకంలో జన్మించుగాక అని పెడతారు. అప్పుడు శ్రీవారి దగ్గరికి వెళ్తుంది. ఆయన ఏమంటాడంటే, అవును మరి మీరు అహంకారంతో ఉండకూడదు, మనం ప్రేమతో మాట్లాడాలి ఇంటికి వచ్చిన వాళ్ళతో. మీరు వాళ్ళు వాళ్ళతో ఎలా మాట్లాడతారు కనుక మీరు మళ్ళా భూలోకం వెళ్ళి అంటే మీకు అహం పెరిగింది, నాకు ఆత్మసాక్షాత్కారం అయిందన్న అహం పెరిగింది కాబట్టి మీకు ఈ సమస్య వచ్చింది. కనుక ఇప్పుడు మరలా మీరు భూలోకం వెళ్ళి సాధన పెంచుకొని ఓకే మీ యొక్క అహంకారాన్ని నాశనం చేసుకొని రావాలి అని పంపిస్తారు. ఆ పంపించబడ్డప్పుడు వాళ్ళు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, దంతవక్త్రుడు, శిశుపాలుడు, ఇలాగా రావణాసురుడు, కుంభకర్ణుడు అలా జన్మలు తీసుకుంటారు. మూడు జన్మలు తీసుకుంటారు. తీసుకొని వాళ్ళకి పవర్స్ ఇవ్వబడతాయి, హై పవర్స్ ఇవ్వబడతాయి. హై పవర్స్ ఇచ్చి దాన్ని నరకడానికి ఒకడు వస్తాడు అనమాట. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్కళ్ళు వస్తారు. అంటే ఎంత పవర్స్ ఉన్నా ఎంత హయ్యర్ ఉన్నా ఏదో రోజు ఇది అంతం అవ్వాల్సిందే అన్నది నేర్చుకోవడానికి వాళ్ళకు మూడు జన్మల లెసన్స్ అవసరమైనవి. ఆత్మసాక్షాత్కారం పొందిన తర్వాత గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్ my dear friends. కనుక ఆత్మసాక్షాత్కారం పొందేసాం ఇక మాకు జన్మే లేదనుకునే అనుకోవడం అజ్ఞానం. వాళ్ళు నిరంతరం ఆ అవేర్నెస్లో ఉండాలి, నిరంతరం ఆ వినయంలో ఉండాలి, నిరంతరం ఆ వాత్సల్యంలో ఉండాలి, నిరంతరం. ఇది నిరంతరం. ఎవరిని వాళ్ళు ఇక్కడ ఇక్కడ పెద్ద సమస్య వారికి వారే, ఎవరికి వారే యమునా తీరే, ఇక్కడ వాళ్ళని వారే కాపాడుకోవాలి. సో ఆత్మసాక్షాత్కారం పొందడమే ఒక యజ్ఞం, పొందిన తర్వాత ఉండడం ఇంకా పెద్ద యజ్ఞం. ట్రై చేద్దాం అన్నిటికీ. Thank you very much.